Hello, welcome to technical classes in Telugu. చూడండి, RRB ALPకి సంబంధించిన క్వశ్చన్స్ సిరీస్లో ఇంపార్టెంట్ అయిన చిన్న చిన్న టాపిక్స్ను కవర్ చేయబోతున్నాను. అందులో ఈరోజు ఇంకొక టాపిక్ ఏమంటే magnetic field. Magnetic field అనే టాపిక్ గురించి చూస్తే మనకు ఒక అయస్కాంతం చుట్టూ, ఇప్పుడు సపోజ్ ఇది అయస్కాంతం అనుకుంటే, ఇక్కడ అయస్కాంతం అంటే ఇక్కడ మనకు నార్త్ పోల్ ఉంటుంది, ఇక్కడ సౌత్ పోల్ ఉంటుంది. సో మనకు నార్త్ పోల్ నుంచి సౌత్ పోల్కు ఇలా మనకు వెళ్తుంటాయి తరంగాలు, ఓకేనా? North pole to south pole. So ఇది ఎక్కడ వరకు అయితే విస్తరించి ఉంటుందో వాటిని మనం ఏమంటామంటే magnetic field అంటాం. అంటే ఒక అయస్కాంతం చుట్టూ ఎంత పరిధి వరకు అయితే అయస్కాంత క్షేత్రం ఉంటుందో వాటినే మనం ఏమంటామంటే magnetic field అంటాము, ఓకేనా? ఈ ప్రభావం ఎక్కడి వరకు అయితే ఉంటుందో, సో ఎక్కడి వరకు అయితే ఉంటుందో అక్కడ వరకు magnetic field అని ఉందంటాము, ఓకేనా? magnetic field అంటే మీనింగ్ అర్థమైంది కదా. ఒక అయస్కాంతం చుట్టూ దాని క్షేత్రం ఎక్కడ వరకు అయితే ఉంటుందో ఆ ఏరియాను మొత్తం మనం ఏమంటామంటే magnetic field అంటాము, అయస్కాంత క్షేత్రం, అయస్కాంత క్షేత్రం అంటాము. ఈ అయస్కాంత క్షేత్రంను కొలవడానికి యూనిట్స్ ఏమున్నాయి? సో magnetic field యొక్క యూనిట్స్ ఏమిటి అంటే, magnetic field యొక్క యూనిట్స్ ఏమంటే ఇక్కడ 4 ఉంటాయండి. ఒకటి టెస్లా, టెస్లా, టెస్లా. నెక్స్ట్ మనకు weber per metre square, weber per metre square. Next gauss, ఓకేనా, GAUSS. Next మనకు రెస్టెడ్, ఎరెస్టెడ్, OERSTD. So ఇవన్నీ కూడా మనకు ఈ 4 కూడా magnetic field అంటే అయస్కాంత క్షేత్రం యొక్క యూనిట్స్. ఈ 4 కూడా అయస్కాంత క్షేత్రం యొక్క యూనిట్స్ అని చెప్పబడుతుంది. సో ఇవి ఒకదానికొకటి ఎలా రిలేషన్స్ ఉంటాయని చూస్తే గిన, సో ఇక్కడ చూడండి రిలేషన్స్ గురించి చూస్తే, సో మొదటగా ఒక tesla is equal, so ఒక టెస్లా is equal to మనకి ఎంతకి ఈక్వల్ అంటే ఒక వెబర్ పర్ మీటర్ స్క్వేర్కు ఈక్వల్. ఒక టెస్లా is equal ఒక వెబర్ పర్ మీటర్ స్క్వేర్కి ఈక్వల్. ఒక టెస్లా ఒక వెబర్ పర్ మీటర్ స్క్వేర్కి equal. At the same time ఒక టెస్లా అనేది ఒక గస్కి ఎంత ఈక్వల్ అంటే 4 GAUSSకు ఈక్వల్. సో ఒక వెబర్ పర్ మీటర్ స్క్వేర్ ఎంత అన్నా 4 గస్సే, ఒక టెస్లా అన్నా 4 గస్సే రావడం జరుగుతుంది. అట్ the same time ఒక టెస్లా అంటే 10 to the power of 4 oersted OERSTD అని చెప్పబడుతుంది. ఇవన్నీ కూడా ఒకదానికొకటి రిలేషన్ అండి. Is equal పెట్టాము కదా, ఇవన్నీ ఈక్వల్ అండి. 4 గస్ అన్నా 10 to the power of 4 oersted అన్నా ఒక వెబర్ పర్ మీటర్ స్క్వేర్ అన్నా ఒక టెస్లా అన్నా ఈక్వల్. అయితే ఇక్కడ ఈ ఎరెస్టెడ్ ఉంది కదండి, ఇది ఎక్కువ కూడా వ్యాక్యూమ్లో magnetic field యొక్క యూనిట్ అండి. వ్యాక్యూమ్లోని magnetic field యొక్క అంటే magnetic ఫీల్డ్ని వ్యాక్యూమ్లో ఈ విధంగా కొలుస్తారండి. ఓకేనా. నెక్స్ట్ చూస్తే మనకు టెస్లా అనేది మనకు ఒక ఎస్ఐ యూనిట్ అండి. టెస్లా అంటే ఒక ఎస్ఐ యూనిట్. అంటే magnetic field యొక్క ఎస్ఐ యూనిట్ ఏమంటే టెస్లా అంటామండి. అదే మనకు సిజిఎస్ ఎంకేఎస్ పద్ధతిలో ఉంటాయి కదండి. సో ఎంకేఎస్ పద్ధతిలో మనకు 1 వెబర్ పర్ మీటర్ స్క్వేర్ అంటాము. ఇది వచ్చి మనకు సిజిఎస్ పద్ధతిలో కొలవాలి అంటే ఎరెస్టెడ్లో కొలుస్తాము. అంటే మనకు ఎంకేఎస్ పద్ధతిలో అయినా ఎస్ఐ పద్ధతిలో అయినా మనకు వాల్యూ ఒకటే ఉంటుందండి. సో వాల్యూ ఒకటే ఉంటుంది. సో ఈ విధంగా ఒకదానికి ఒకటి రిలేషన్స్ ఉంటాయి. ఇది ఒక చిన్న టాపిక్, మనకు ఒకవేళ అడిగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ టాపిక్ను చూస్ చేసుకోవాల్సి వచ్చింది. Magnetic field అనేది అర్థమైంది కదండి. సో ఒక అయస్కాంతం తీసుకుంటే ఇక్కడ నాకు నార్త్ పోల్ ఉంటుంది, సౌత్ పోల్ ఉంటుంది. సో అయస్కాంత క్షేత్రం ఇలా వెళ్తుందండి, north to south, north to south. So ఇలా వెళ్తుంటుంది నార్త్ టు సౌత్. సో ఈ ఏరియానంతా డాట్ డాట్స్ ఉన్నాయి కదా, ఆ ఏరియాని అంతా మనం ఏమంటామంటే అయస్కాంత క్షేత్రం అంటామండి. అయస్కాంత క్షేత్రం, magnetic field. ఆ ఫీల్డ్ యొక్క యూనిట్సే మనం ఇందాక డిస్కషన్ చేసినది. ఓకేనా, రైట్. అయితే ఈ magnetic field అనేది ఎలా ఉంటుంది అంటే ఇక్కడ మనకు ఈ డిస్టెన్స్కు యొక్క స్క్వేర్కు విలోమానుపాతంలో ఉంటుంది magnetic field అనేది.
Magnetic field is inversely proportional to distance square. Magnetic field is inversely proportional to distance square. Magnetic field అనేది దూరం యొక్క వర్గంకు విలోమానుపాతంలో ఉంటుంది. Magnetic field అనేది దూరం యొక్క వర్గానికి విలోమానుపాతంలో ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మనము అయస్కాంతం నుండి, అయస్కాంత పదార్థం నుండి దూరంగా వెళ్తుంటే ఆ magnetic field యొక్క పరిధి తగ్గుతుంటుందండి. ఓకేనా? ఈ విధంగా, ఎందుకంటే ఈ కండిషన్ వల్ల magnetic field I is equal 1 by d square అని చెప్పొచ్చు. Magnetic field is inversely proportional to distance square అని చెప్పవచ్చు. ఇదండి ఈ చిన్న టాపిక్ గురించి నేర్చుకోండి. ఓకేనండి, bye, have a nice day, thank you.